అందరికీ నమస్కారం అండి. ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు రావటం జరిగింది. భలే బుల్లి బత్తాయి. అవునండి, అదేంటో చూసేద్దామా రండి. మా పెరట్లోనే ఉంది, పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం చెరుకువాడ గ్రామంలో ఈ అరుదైన మొక్కను చూసేద్దామా. ఇంకా ఆలస్యం ఎందుకు, రండి మరి. చాలామంది ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు మీకు చూపించడానికి అవకాశం ఉంటుంది. Please like, share and subscribe. రండి, వివరాలు ఏంటో తెలుసుకుందాం. ఈ బత్తాయి మొక్క మా పెరట్లో కడియం నుంచి తీసుకొచ్చి వేయటం జరిగింది. మీరు చూసింది బుల్లి బత్తాయి. చూడండి ఎంత సైజు ఉందో, గోళీకాయ అంత సైజు కూడా లేదు. జూమ్ చేసిన వల్ల కొంచెం పెద్దగా కనపడుతుంది. ఇది యాక్చువల్గా గోళీకాయ సైజ్ అంత ఉంది. మనకి నిమ్మకాయ మీద 5-6 రెట్లు పెద్దగా బత్తాకాయ ఉంటూ ఉంటుంది. బత్తాకాయ అనగానే మనకి సాధారణంగా పశ్చిమ గోదావరి జిల్లాలోనే పాలకొల్లు ఒకప్పుడు చాలా చాలా ప్రసిద్ధి చెందింది. ఇప్పుడైతే గిట్టుబాటు ధర లేకపోవటం వల్ల పాలకొల్లులో బత్తాయి తోటలన్నీ కూడా తీసేయటం జరిగిందండి. ఇవి పెరట్లో చాలా తక్కువ మంది వేసుకుని పెంచుతూ ఉంటారు. నాకు మొక్కలంటే చాలా ఇష్టం కాబట్టి నేను రకరకాల మొక్కలు పెంచడం జరుగుతూ ఉంటుంది. దానిలో భాగంగానే ఈ బత్తాయి మొక్క నాటడం, ప్రతి సంవత్సరం కూడా 2 పంటలు కాపు వస్తుంది. చాలా బాగుంటాయి. ఇవి బత్తాయిలో 2 రకాలు ఉంటాయండి. ఇది చూడండి, ఇది ఒరిజినల్ సైజు, చాలా పెద్దది, ఇంకా పెద్దగా ఉంటుంది సైజు. ఈ ఏడాది ఎందుకో మరి విభిన్న సైజుల్లో మా బత్తాయి చెట్టు కాయటం జరిగింది. మీ అందరి కోసం ఈ వీడియో చేయటం జరిగింది. ఇంకా మా పెరట్లో అరకులో కాసే అద్భుతమైన కాఫీ మొక్క, ప్రపంచ దేశాల్లోనే ఈ కాఫీ అంటే అరకు కాఫీ అంటే ఒక బ్రాండ్ ఉంది. అలాంటి అరుదైన కాఫీ మొక్క కూడా మీకు త్వరలో ఒక వీడియో చేస్తాను. ఇది ఇంకా కొద్దిగా చిన్న సైజు కాయ. ఇవన్నీ పండిపోయినాయండి.
తొనలో తీసే బత్తాయి ఒక రకం ఉంటాయి, జ్యూస్ తాగుకునే బత్తాయి ఒక రకం ఉంటాయి. ఈ రెండు రకాల్లో బత్తాయిలో ఇది జ్యూస్ కేవలం రసం వరకు బత్తాయి కాయలు ఉపయోగపడతాయి. ఆసియా దేశంలో పుట్టిన ఈ మొక్క నేడు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లోనూ కూడా పండుతుంది. మన ఆగ్నేయాసియా, దక్షిణాసియా, మధ్యధర ఇలా ఈ మొక్క సాగుబడి చేస్తున్నారు. ఇటీవల ఇటలీ దేశంలో కూడా ఈ మొక్క పెంచుతున్నారు. మంచి ఫలసాయం వస్తుంది. మనకి అనారోగ్యం చేసినప్పుడు అందరూ కూడా సాధారణంగా బత్తాయి రసం తాగుతూ ఉంటారు. చాలా శక్తిని ఇస్తుంది. అనేక పోషక విలువలు కూడా ఈ బత్తాయిలో ఉన్నాయండి. మరి బత్తాయి అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. ఈ రసంలో మనకి పంచదార కలపక్కర్లేదు, అంత తీయగా ఉంటుంది. అందువల్ల దీన్ని చాలామంది స్వీట్ లైమ్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది రూటేస్ జాతికి చెందింది. ఈ బత్తాయి చాలా పెరట్లో అరుదుగా ఉంటుంది, ఎక్కువ ఫలసాయం ఇస్తూ ఉంటుంది. ఈ బత్తాయి కానీ, నిమ్మ కానీ, నారింజ కానీ విపరీతంగా కాస్తూ ఉంటాయి. ఈ సీటు మీద ఉన్న పళ్ళ జాతి అన్నీ కూడా అద్భుతమైన ఫలసాయం ఇస్తూ ఉంటాయి. ఇది మరో కాయ. మిగతా కాయలన్నీ కూడా కోసివేయటం జరిగింది. ఈ కాయలు మీకోసం వీడియో కోసం ఉంచాం. మూడు విభిన్నమైన సైజుల్లో అయితే ఈ చెట్టు కాయలు ప్రస్తుతం ఉన్నాయి. చాలామంది సూపర్లను ఆకర్షిస్తుంది. అందువల్ల ఈ ప్రత్యేక వీడియో చేయటం జరిగింది. ఇలాంటి మంచి వీడియోలన్నీ కూడా మీరు చూడాలంటే తప్పనిసరిగా నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ మరి సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అందుతుంది. మంచి మంచి వీడియోలు మరింత ఉత్సాహంగా నేను చేయడానికి అవకాశం ఉంటుంది. దయచేసి వ్యూవర్స్ అందరూ కూడా ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. నా వీడియోలని అన్నిటినీ చాలా చక్కగా ఆస్వాదిస్తున్నారు, ఆనందిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. ఇది ఒరిజినల్ సైజ్ అండి.
పసుపు రంగులో మెల్లమెల్ల మెరిసిపోతుంది కదా. ఈ సైజులో చాలా కాయలు కాస్తూ ఉంటుంది. మరి ఇలాంటి మంచి వీడియోలు మీకు ఎన్నో చేసి చూపిస్తానని తెలియజేసుకుంటున్నాను. మీకు చూస్తున్నారు, కామెంట్ చేయండి. ఇలాంటి మేము కూడా చూసిన పలానా చోట అని కామెంట్స్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మీ మిత్రులకు చూపించండి. తప్పనిసరిగా నన్ను ఆశీర్వదించండి. అందరికీ కూడా మరి మా వ్యూవర్స్ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలా, మీరు.